మీకు తెలిసింటుంది కదా.
ఆత్మస్వరూపమైన సభకి నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మము, గురువు విష్ణువు, గురువు మహేశ్వరుడు, గురువు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు బ్రహ్మం అంటున్నాడు, గురువు విష్ణు అంటున్నాడు, గురువు మహేశ్వరుడు ఈశ్వరుడు అంటున్నాడు. ఇక గురువే సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అంటున్నాడు. మనం ఇప్పటికీ నాలుగు యుగాలు నిర్వహించి ఎన్నో దేహాలు తీసుకొని భూమిపైకి వచ్చాము.
కొంచెం సైడ్ దిక్క అక్క, కొంచెం సైడ్ the.
ఎందరో తల్లి గర్భాల్లో ప్రవేశించాము. ఎన్నోసార్లు భూమిపైకి వచ్చాం. ఎన్నోసార్లు ఈ పంచభూతాలను జయించలేక దేహంలోనే ఉంటూ పుట్టలో ఉండే చెదలు ప్రకృతిని ఏ విధంగా తెలుసుకోలేకపోతుందో అలాగే దేహంలో ఉన్నవాడు దేహంలోనే ఉండి మరణిస్తున్నాడు. ఎన్ని యుగాలు అయినప్పటికీ ఎవరు కూడా తాను ఎవరన్న విషయం ఇంతవరకు తెలియబడటం లేదు. నేను పంచభూతాలని, నేను దేహమని, నేను ప్రకృతిని భ్రమిస్తున్నానే కానీ నేను ఎవరు, ఎక్కడున్నాను, ఎలా ఉన్నాను, ఎంతున్నాను, దేహంలో ఉన్నానా, పంచభూతాల్లో కలిసి ఉన్నానా, పంచభూతాలకు అతీతంగా ఉన్నానా అన్న అన్న విషయం ఇంతవరకు ఎవరికీ తెలియబడటం లేదు. ఎందుకంటే ఇంతవరకు దేహం లోపలికి ఎవరు ప్రవేశించలేదు కాబట్టి తాను ఎవరైందే విషయం ఇంతవరకు ఎవరికీ తెలియబడటం లేదు.
తాను తల్లి గర్భంలో ఉన్నప్పుడు తొమ్మిది నవద్వారాలను బంధించి చూపు లేక, వాక్కు లేక, శ్వాస లేక, మలమూత్ర విసర్జన జరగక తొమ్మిది నవద్వారాలు బంధించి తాను హృదయం అనే గృహలో నివాసం ఉన్నాడు. తాను హృదయం అనే గృహలో నివాసం ఉన్నటువంటి వాడు తొమ్మిది నెలల కాలం తొమ్మిది నవద్వారాలు బంధించి తానే పరమాత్మ యొక్క స్వరూపమై దేహమై దేవాలమై తల్లి గర్భంలో ప్రవేశించి బ్రహ్మానందాన్ని ఆనందిస్తూ ఉన్నాడు. కానీ మనం ఇప్పుడు ఎన్నో దేహాలు తీసుకొని ఎంతో జనం తల్లి గర్భాల్లో ప్రవేశించి బయటకు వచ్చిన తర్వాత మన తల్లిదండ్రులు మనకి ప్రకృతిని చూపిస్తున్నారు. అరే నువ్వు పంచభూతాలు కాదు, నువ్వు దేహం. చూస్తున్న ప్రకృతి సత్యం, అసత్యం కాదు, నువ్వు పరమాత్మవి అన్న విషయం ఏ తల్లిదండ్రులు ఇంతవరకు బోధించడం లేదు. కాబట్టి మనం ఎవరమైన విషయం ఇంతవరకు మనకు తెలియబడటం లేదు. ఎంతో జనం తల్లి గర్భాల్లో ప్రవేశించినప్పటికీ ఏ తల్లిదండ్రులు కూడా ఇంతవరకు నువ్వు దేవుడివి, నువ్వు పరమాత్మ యొక్క స్వరూపానివి, నువ్వు దేహంలోనే ఉన్నావు, నువ్వు దేహంలో ప్రవేశించు అని ఇంతవరకు ఏ తల్లిదండ్రి మనకు బోధించడం లేదు. ఇప్పుడు గురు బ్రహ్మమని, విష్ణువని, మహేశ్వరుడని, సాక్షాత్తు పరబ్రహ్మాని నువ్వు ఎప్పుడైతే సేవిస్తావో, మై నేను, what is your name అంటే మై అంటే నేను ఎవరన్న విషయము కేవలం గురువు మాత్రమే తెలియజేయగలడు. మనం తొమ్మిది నెలల కాలం తల్లి గర్భంలో ఉండి శ్వాస కుంభకమై తొమ్మిది నెలల కాలం తల్లి గర్భంలో ఉన్నటువంటి ఈ దేహము తల్లి గర్భం నుంచి బయటకు వచ్చినప్పుడు హం అని కిందికి పడిపోయాడు. కిందికి పడిపోయి ఎన్ని యుగాల కాలం గడిచిపోతున్నా ఇంతవరకు తన దేహం లోపలికి ఎవ్వరూ ప్రవేశించడం లేదు. నిమిషానికి పదహైదు సార్లు, గంటకు తొమ్మిది వందల సార్లు, రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు సోహం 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 అని లోపలికి వెళ్తున్నాడు, బయటకు వస్తున్నాడు. కానీ లోపలికి పోయిన వాడు బయటకు రావటం లేదు, బయటకు వచ్చిన వాడు లోపలికి పోవటం లేదు. అందుకని బయట ఏం జరుగుతుందో లోపల ఉన్న వానికి తెలియదు, లోపల ఏం జరుగుతుందో బయట ఉన్న వానికి తెలియదు. ఈ ప్రకృతిని పంచభూతాల్ని జయించలేక, దృక్కుని దృశ్యాన్ని జయించలేక, అక్షరోపాధి జీవుణ్ణి అక్షరోపాధి ఈశ్వరుని జయించలేక, సూర్యనాన్ని చంద్రాన్ని ఏకం చేయలేక, ఉచ్ఛ్వాస నిశ్వాసం ఏకం చేయలేక, చూపు మనసు ఏకం చేయలేక ప్రకృతిని చూస్తూ కంటిలో ప్రవేశించిన మనసు దృశ్యాన్ని ప్రేమిస్తూ దృశ్యము సత్యమని నమ్మి ఎన్నో దేహాలు ఇప్పటికే వాడుకొని వదిలేసింది. మనసుకి మనసు నిద్రపోదు. జాగ్రత్తావస్థ కానీ, స్వప్నావస్థ కానీ, సుషుప్తి అవస్థ కానీ ఏ అవస్థలో మనసు నిద్రపోదు. మనసు జాగ్రత్తావస్థలో స్థూల నేత్రమందు ఉంటుంది, స్వప్నావస్థలో మనోనేత్రమందు ఉంటుంది, సుషుప్తి అవస్థలో జ్ఞాననేత్రమందు ప్రవేశించుంటుంది. ఎందుకంటే ఈ జాగ్రత్తావస్థలో స్థూల నేత్రమందు ప్రవేశించి ప్రవేశించి దృశ్యాన్ని చూస్తూ దృశ్యాన్ని ఆకర్షించి అక్కడ అలా జరుగుతూ ఉంది, ఇక్కడ ఇలా జరుగుతూ ఉంది, వెళ్దాం రాని వచ్చే దేహాన్ని పీల్చుకొని వెళ్తాది. అలాగే గురువుల ద్వారా స్థూల నేత్రాన్ని బంధించి నిద్రావస్థలో వెళ్ళిన తర్వాత మనోనేత్రంలో తెరి మనోనేత్రం తెరిచి మనోనేత్రంలో ప్రవేశించే అవకాశం ఏర్పడుతుంది. అక్కడ రాత్రి మొత్తం కళ రూపంలో కాలం గడిపేస్తుంది. జాగ్రత్తావస్థలో స్థూల నేత్రం ఉంది, స్వప్నావస్థలో మనోనేత్రం ఉంది. రెండు అవస్థల్లో కూడా దానికి ఇష్టం వచ్చినట్టుగా దేహాన్ని వాడుకుంటుంది. కానీ మనసును జయించే మార్గం ఇంతవరకు ఎవరికీ తెలియబడటం లేదు. ఈ మనో స్థూల నేత్రాన్ని బంధించి మనోనేత్ర శక్తిని పొంది మనసును పట్టుకునే మార్గం తెలిసిన తర్వాత జ్ఞాననేత్రం తెరిచే అవకాశం ఏర్పడుతుంది అన్నమాట. జ్ఞాననేత్రం తెలిస్తే అన్నీ తెలిసిపోయాయేమో, ఇక దేవుడు అయిపోయాడేమో అంటే కాదు. ఈ రెండు అవస్థల్లో ఏం జరుగుతుందో అక్కడ కూడా అదే జరుగుతూ ఉంది. ఏం జరుగుతూ ఉంది? ఈ రెండు అవస్థల్లో ప్రకృతి మనకు కనిపిస్తూ ఉంది, దృశ్యం మనకు కనిపిస్తూ ఉంది, విషయం మనకు తెలుస్తూ ఉంది. ఈ రెండు అవస్థలను దాటిన తర్వాత జ్ఞాన నేత్రంలో ప్రవేశించి మనసు అవ్యక్తంగా పనిచేస్తూ ఉంటుంది అనమాట. అంటే రెండు అవస్థల్లో వ్యక్తమవుతా ఉంది, మూడో అవస్థలో మనసు అవ్యక్తంగా పనిచేస్తూ ఉంటుంది. అంటే రాత్రి మొత్తం నిద్రపోయి కళ రావడం లేదు, కళ్ళు కనిపించట్లేదు, గాఢ నిద్రలోకి వెళ్ళిపోయి మెలకు లేకుండా నిద్రపోయినటువంటి వాడు ఉదయాన్నే లేచి నేను మెలకు లేకుండా నిద్రపోయినాను అని చెప్తూ ఉంటాడు. అంటే మెలకు లేకుండా నిద్రపోయిన విషయము నీకెలా తెలుసు అంటే నువ్వు నిద్రపోవటం లేదు కాబట్టి నీకు విషయం తెలుస్తా ఉంది. ఎప్పుడైతే గురువులను ఆచరించి దేహంలోపలికి ప్రవేశించే మార్గం కనుక్కోవాలి. మనసు గాలితత్వంలో పుట్టింది, బుద్ధి మట్టితత్వంలో పుట్టింది, చిత్తం నీటితత్వంలో పుట్టింది, అహంకారం అగ్నితత్వంలో పుట్టింది. ఈ నాలుగు తత్వాన్ని జయించే మార్గం తెలియక, స్థూల సూక్ష్మ కారణ మహాకారణ జయించే మార్గం తెలియక, ధర్మ అర్థ కామోక్షాలను అనుసరించే విషయం తెలియక, జ్ఞాన విజ్ఞాన సుజ్ఞాన పరజ్ఞాన కలిగే మార్గం తెలుసుకోలేక జీవుడు మూడో అవస్థలు లేక ముక్తిని పొందలేకపోతా ఉన్నాడు. ఇప్పుడు గురువుని ఆచరిస్తే తన దేహం లోపలికి తను ఎలా ప్రవేశించాలి? తల్లి గర్భంలో ఉన్నప్పుడు తొమ్మిది నవద్వారాలు బంధించబడ్డాయి. బయటకు వచ్చిన తర్వాత తొమ్మిది నవద్వారాలు తెరవబడ్డాయి. తొమ్మిది నవద్వారాలు తెరిచిన గృహంలోకి గ్రహాలు, మదాలు, వ్యసనాలు, కామక్రోధాలు, అష్టమదాలు, నవగ్రహాలు, పంచభూతాలు, పంచదోషాలు, మాదలు, వర్ణాలు, సంకల్పాలు, పదహారు వేల కోట్ల వికల్పాలు, పదహారు వేల కోట్ల సైన్యం దేహం లోపలికి ప్రవేశించింది. దేహాన్ని మొత్తం దొంగలు ఆక్రమించి దొంగలు పరిపాలిస్తున్నారు, దొరలు బయటే ఉన్నారు. ఈ లోపలికి ఎలా వెళ్ళాలి, దేహం లోపలికి ఎలా వెళ్ళాలి అని గురువుని ఆచరించి సో అనే శ్వాసలేకి గాలి కంటే యుగంగా ప్రయాణం చేసే మనసుని లయం చేసి శ్వాసలేకి మనసును కలపగలిగితే సూర్యనాడి చంద్రనాడి ఏకమై దేహం లోపలికి ప్రవేశించే అవకాశం ఏర్పడుతుందన్నమాట. అప్పుడు ప్రకృతిని జయించి పంచభూతాలను దాటి విషేంద్రియాలను అరికట్టిన తర్వాత మనసు శ్వాసలేక లయమై దేహంలో ప్రవేశించిన తర్వాత రెండు కళ్ళ మధ్య భాగంలో కోటి సూర్య ప్రకాశమై జ్యోతి వెలుగుతా ఉన్నది. ఆ వెలుగుకు తాకడై మనసే ఎరుకవుతుంది. ఆ ఎరుకతో ఇంతవరకు దృశ్యాన్ని చూసినటువంటి ఈ మనసు ఎరుకై లోపల దీపాలు, నాదాలు, విగ్రహాలు, నదులు, అరణ్యాలు, ఎన్నో వింత వింతమైన ఆశ్చర్య విషయాలు విషయాలను చూసే అవకాశం ఏర్పడుతుందన్నమాట. మనసును జయించి ఎరుకను దాటి ఆత్మతత్వంలోకి చేరగలిగితే ఆత్మతో కొన్ని అనుభూతులను అనుభవించి యోగులు ఎంతవరకు ఆత్మ ఎంతవరకు అయితే అనుభవించిందో అంతవరకు గ్రంథ రూపంలో రాయబడ్డారు. కానీ ఆత్మ లేని చోట ఏం జరుగుతుందన్న విషయం ఇంతవరకు ఎవరు రాయబడటం లేదు. ఆత్మ ఎంతవరకు అయితే అనుభవించిందో దాన్ని గ్రంథ రూపంలో రాసి మనకి ప్రకృతికి అందజేస్తారే కానీ ఆత్మ లేని చోట ఏం జరుగుతుందో ఇంతవరకు ఎవరికి తెలియబడటం లేదు. ఆ మనసు శ్వాసలేక లయం చేసి దేహం లోపలికి ప్రవేశింపగలిగితే బుధస్థానంలో సూర్యనాడి చంద్రనాడి ఏకమై తల్లి గర్భంలో ఉన్నప్పుడు దేహానికి చుట్టూ లక్ష దీపాలు వెలుగుతూ ఉన్నాయి. తొమ్మిది నవద్వారాలు బంధించాం కాబట్టి, బంధింపబడ్డాయి కాబట్టి లక్ష దీపాలు వెలుగుతూ ఉన్నాయి. తొమ్మిది నవద్వారాలు తెరిచిన వెంటనే లక్ష దీపాలు ఆగిపోయాయి. జన్మించే ప్రతివాడు శ్వాసను కిందికి వదిలి జన్మిస్తాడు. మరణించే ప్రతివాడు శ్వాసను లోపల తీసుకొని మరణిస్తాడు. అంటే జననకాలం నుంచి మరణకాలం వరకు దేహంలో ఏం జరుగుతుంది ఎంతవరకు ఎవరికి తెలియబడటం లేదు. జననకాలం నుంచి మరణకాలం వరకు దేహంలో ఏం జరుగుతుందో, ప్రకృతిలో ఏం జరుగుతుందో తెలుసు, గ్రంథంలో ఏం జరుగుతుందో తెలుసు, విగ్రహాల్లో ఏమో తెలుసు, అరణ్యంలో ఏమో తెలుసు, నదుల్లో ఏమో తెలుసు, దేహాల గురించి తెలుసు. కానీ తన దేహంలో ప్రవేశించిన మగాడు ఇంతవరకు లేడు. ఎందుకంటే వెళ్ళాలంటే తాను ఒక్కడే వెళ్ళాలి, అందరినీ ఎంట పెట్టుకోవడానికి పోయే అవకాశం లేదు. ఎందుకంటే తాను తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత హం అనే శ్వాసను కిందికి వదిలిపెట్టి మనసుగా మారి దేహం పైన కోరిక నశించక ప్రకృతిపైన వ్యామోహం జయించలేక తన దేహంలో తను ప్రవేశించలేకపోతా ఉన్నాడు. తాను కిందికి పడిపోయి ఇంతవరకు లోపలికి వెళ్ళలేకపోతా ఉన్నాడు. గురువుని ఆచరించిన తర్వాత ఆ లోపలికి ఎలా వెళ్ళాలి? లోపల నువ్వు దేహంలో పంచభూతాలు మొత్తం వ్యాపించి ఉన్నావా, లేకుంటే దేహంలో నీకు ప్రత్యేకించి ఒక స్థానం ఉందా? పంచభూతాలే నువ్వా, పంచభూతాలే పరమాత్మ, లేకుంటే పరమాత్మకు వేరే వేరే ఆకారం ఉందా?
సరే సార్.
పరమాత్మకి దేహానికి ఆకారం ఉంది కానీ పరమాత్మకు వేరే ఆకారం లేదు. మన్ను, నీరు, అగ్ని, వాయువుతో కలిసినటువంటి ఈ దేహంలో మట్టిలో, నీటిలో.
బాగున్నారా?